Praise the Lord. రాబోవు కాలమునందు మేలు కలుగునను నమ్మికయున్నది, ఇదే యెహోవా వాక్కు. యిర్మీయా ముప్పై ఒకటి పదిహేడో వచనం. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు నమ్మిన దేవుడు నమ్మదగినవాడు. ఆయన మేలు చేసేవాడు. ఆయన ఎన్నడూనూ మాట తప్పనివాడు. ఆనాడు ఇశ్రాయేలీలకు ఇచ్చినటువంటి వాగ్దానమును, అనగా మీ స్వదేశమునకు తీసుకొని వెళ్తానని చేసిన వాగ్దానమును నెరవేర్చి వారి స్వదేశానికి తీసుకొని వెళ్ళాడు. ఆయన మాట తప్పని దేవుడు. ఆయన మాట మీద ఆధారపడ్డప్పుడు ఒక గొప్ప నిరీక్షణ కలుగుతున్నది మనకు. ఆయన వాక్యమే మనకు ఆధారమైనటువంటిది. ప్రభు మీద నమ్మిక ఉంచు, విశ్వాసములో ఏమాత్రం సడలకు. దేవుడు నీకు ఇచ్చినటువంటి మాటను ఖచ్చితంగా రాబోయే కాలములో ఆయన నెరవేరుస్తాడు. ఈ నిరీక్షణతో ముందుకు సాగు. ప్రభు మీద ఆధారపడి జీవించు. ఆయన రాకడ కొరకు సిద్ధపడు. Amen. God bless you.